ఫ్రెండ్స్, ఒక స్మాల్ యూట్యూబర్ చిన్న టిప్ తో ఎలా వైరల్ అయ్యాడో తెలుసా? ఈ స్టోరీ మీకు ఇన్స్పైరేషన్ ఇస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్లీ మీకే అర్థమవుతుంది. చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఒక Village లో రవి అనే ఒక చిన్న క్రియేటర్ ఉన్నాడు. తన ఛానల్ లో ఒక పది వీడియోస్ కూడా వెయ్యడు, కానీ వాచ్ టైం జీరో దగ్గరలోనే ఉంది. అతనికి ఫ్రస్ట్రేషన్ తో చుట్టాలు మొత్తం చెప్పారు, నువ్వు వీడియోలో వైరల్ కావు, ఏం కావు, నీకు మొత్తానికి జీరో వ్యూస్ వస్తున్నాయి, నీకు జీరో వాచ్ టైం ఉంది, మొత్తానికి నువ్వు యూట్యూబ్ లో సక్సెస్ కావని. సో ఇట్లా చుట్టాలు మొత్తం తిడుతూ ఉండారనమాట. సో అతనికి డైలీ డైలీ తిడుతుండారనమాట. యూట్యూబ్ వాడిని చాలా పిచ్చోడు చేస్తుండు, డైలీ డైలీ ఇలా వీడియోస్ తీస్తున్నావు అని తిడుతుండేవాడు అనమాట. చుట్టాలు మొత్తం తిడుతుండేవాడు అనమాట. సో డైలీ డైలీ ఇలాగే తిడుతుండేవాట, డైలీ వీడియోస్ తీస్తుండేవాడనమాట. మంత్ లో ఒక టెన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయకుండే జీరో వ్యూస్ ఉండే అనమాట. కానీ రవి ఒక స్ట్రగ్ ట్రై చేశాడు, మొత్తం పట్టు మొత్తం వదలలేదు, స్ట్రగ్ ట్రై చేశాడు, మొత్తానికి ట్రై చేశాడు అనమాట. ఆయన చేసింది ఏంటంటే, అతను వీడియో స్టార్ట్ లో ఒక సస్పెన్స్ క్రియేట్ చేశాడు. అతను ఏమన్నాడంటే, ఈ వీడియో చూసాక ఇమ్మీడియట్లీ మీరు రిజల్ట్ చూస్తారని సో ఇట్లా అన్నాడు అనమాట. అలాగే కంటెంట్ ని త్రీ పార్ట్ గా డివైడ్ చేశాడు అనమాట. ఈ కంటెంట్ ని ఏదైతే కంటెంట్ ఉంటది కదా, త్రీ పార్ట్ గా డివైడ్ చేశాడు. ఈ పార్ట్, ఈ పార్ట్, ఈ పార్ట్ డివైడ్ చేసిండు. మొత్తానికి ఒక పార్ట్, ఒక పార్ట్, ఒక పార్ట్ వీడియో అప్లోడ్ చేసిండు అనమాట. త్రీ పార్ట్ డివైడ్ చేసేసి సపరేట్ చేసేసి లాస్ట్ లో సొల్యూషన్ చెప్పిండు. Watch time boom forty seconds నుంచి త్రీ మినిట్ పెరిగిపోయింది వాచ్ టైం. సో ఇట్లా చెప్పిండు అనమాట. ఫార్టీ సెకండ్స్ వాచ్ టైం ఏదైతుందో త్రీ మినిట్ కి వాచ్ టైం పెరిగిపోయిందని ఆడియన్స్ కు చెప్పిండు అనమాట. రోజు ఇలాగే వీడియోస్ అప్లోడ్ చేస్తూ అప్లోడ్ చేస్తూ సో ఫస్ట్ లో ఇంట్రో ఏం చెప్పిండంటే డిఫరెంట్ చెప్పిండు అనమాట. ఇంట్రో హైలైట్ అయింది కాబట్టి ఆడియన్స్ సో ఎంగేజ్ అయ్యిండ్రు, ఆడియన్స్ ఎంగేజ్ అయ్యిండ్రు కాబట్టి ఫార్టీ సెకండ్స్ నుంచి త్రీ మినిట్ వాచ్ టైం పెరిగిపోయింది. అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది. సో మళ్ళీ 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 కొద్దిగా వైరల్ అయిపోయింది అనమాట. ఈ చేంజ్ వల్ల తన వీడియో రికమెండెడ్ సెక్షన్ లో వస్తుంది. వ్యూస్ పెరిగాయి, సబ్స్క్రైబర్స్ పెరిగాయి, డబుల్ ట్రిపుల్ పెరిగాయి అనమాట. సో ఒక చేంజ్ వల్ల డబుల్ ట్రిపుల్ సబ్స్క్రైబర్స్ పెరిగాయి, వ్యూస్ పెరిగాయి. సింప్లీ ఒక ట్రిక్ తో తన లైఫ్ అయితే మారిపోయింది, మొత్తం లైఫ్ మొత్తం మారిపోయింది. సో అప్పటి నుండి గ్రో అయిపోయిండు, రోజు వీడియో తీస్తుండు, మొత్తం గ్రో అయిపోయింది, లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. ఒక చిన్న ట్రిక్ తో అతని లైఫ్ అయితే మారిపోయింది. సో రోజు వీడియో తీస్తున్నాడు అనమాట, లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి, లక్షల్లో డబ్బులు సంపాదించండు. ఫస్ట్ లో ఒక ట్రిక్ ఏం చెప్పిండంటే, లాస్ట్ లో ఒక ట్రిక్ చెప్తా అని చెప్పిండు కదా, వాచ్ టైం బూమ్ అని చెప్పేసిండు. ఫార్టీ సెకండ్స్ నుండి త్రీ మినిట్ వాచ్ టైం అని సో అట్లా ఆడియన్స్ కు చెప్పిండు కాబట్టి అప్పటి నుండి బూమ్ అయితే అయిపోయిండు. వాచ్ టైం ఫార్టీ సెకండ్స్ నుండి త్రీ మినిట్ పెరిగిపోయింది. సో ఆడియన్స్ కు సస్పెన్స్ లో పెట్టిండు, ఆడియన్స్ సస్పెన్స్ లో పెట్టింది కాబట్టి ఈ వీడియో చూసాక మీరు ఇమీడియట్లీ రిజల్ట్ చూస్తారని సస్పెన్స్ లో పెట్టిండు అనమాట. ఆడియన్స్ ఎంగేజ్ అయ్యిండ్రు తన వీడియోలో, ఆడియన్స్ ఎంగేజ్ అయ్యిండ్రు. సో ఇట్లా అతనైతే సక్సెస్ అయిపోయిండు, మెల్ల మెల్ల మెల్లగా సక్సెస్ అయిపోయిండు. చుట్టాలు మొత్తం తిడుతుంటారు అనమాట అతనికి. రవి అతను ఒక Village లో ఉంటూ అతను డైలీ ఇలాగే వీడియో తీస్తూ మంత్లీలో ఒక టెన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయకుండే సో చుట్టాలు తిడుతుంటే అనమాట. చుట్టాలు తిడుతూ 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 అతను పట్టు ఒకటి వదలలేదు. పట్టు వదలకుండా ఏం చేసిండంటే డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసిండు.
అండ్ ఇంట్రోలో సస్పెన్స్ ఇచ్చింది అనమాట. ఈ వీడియో చూశాక మీరు ఇమ్మీడియట్లీ రిజల్ట్ చూస్తారని సస్పెన్స్ పెట్టిన అనమాట. సస్పెన్స్ పెట్టింది కాబట్టి అతను సో ఆడియన్స్ మొత్తం కనెక్ట్ అయిపోయినారు. సో మొత్తం వీడియో వాచ్ చేసిండు అనమాట. సో అతనైతే ఇలా ఫాస్ట్ గా గ్రో అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే వ్యూస్ అయితే ఖచ్చితంగా మంచిగా వ్యూస్ వస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు ఆ చిన్న చేంజ్ వల్ల అతని లైఫ్ అయితే మారిపోయింది, మొత్తానికి లైఫ్ మారిపోయింది. వాచ్ టైం వస్తుంది అండ్ వ్యూస్ వచ్చినాయి అండ్ మానిటైజేషన్ అయిపోయింది, డబ్బులు సంపాదిస్తున్నారు అనమాట. సో అప్పుడు డబ్బులు సంపాదిస్తున్నారు. ఒక ట్రైపాడ్ లేకుండే, స్మార్ట్ ఫోన్ లేకుండే, ఏం లేకుండే చిన్న స్మార్ట్ ఫోన్ తోటి వీడియోస్ క్రియేట్ చేస్తుండే అండ్ వీడియోస్ షూట్ చేస్తుండే. డైలీ డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయకుండే, మంత్లీలో ఒక టెన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయకుండే, చుట్టాలు తిడుతుండే అలా అనమాట. సో అప్పుడు ఒక పట్టు పట్టింది కాబట్టి, చిన్న సస్పెండ్ పట్టింది కాబట్టి ఆ వీడియోస్ నుండి మొత్తానికైతే వైరల్ అయిపోయినాయి అనమాట. ఇలాంటి చిన్న స్ట్రగిల్స్ తెలవాలంటే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇన్ డెప్త్ యూట్యూబ్ టిప్స్ కోసం నెక్స్ట్ వీడియో మీకు డెడికేట్ చేస్తాను. ఎప్పట్లాగే రోజు విన్నర్స్ అన్నమాట. ఈ రోజు కూడా విన్నర్ వచ్చేసి, ఈ రోజు విన్నర్ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ డైలీ ఫైవ్ మెంబర్స్ కి అయితే విన్నర్ చేస్తున్నా. ఈ రోజు విన్నర్ అయితే ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ ఫైవ్ మెంబర్స్ కి అయితే విన్నర్ చేస్తున్నా. డైలీ డైలీ విన్నర్ కావాలంటే మీరు కూడా కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో పూర్తి చూసిన తర్వాత కామెంట్ చేసుకోండి, మీకు నచ్చిన కామెంట్ చేసుకోండి. ఫ్రీలో అయితే విన్నర్ చేస్తున్నాను అనమాట. ఫ్రీలో విన్నర్ కావాలంటే కామెంట్ చేసుకున్నాను అనమాట. అండ్ మీరు కామెంట్ చేయాలంటే కామెంట్ చేసి వదిలేయకండి, పూర్తిగా వీడియో చూడండి అనమాట. వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే కామెంట్ చేయండి అనమాట. ఓకే, సో నేను చూసుకుంటాను ఇతను వీడియో చూసిన లేదా నాకు అర్థమైపోతుంది. సో కంప్లీట్లీ మీరు వీడియో చూసిన తర్వాతనే ఒక లైక్ ఇవ్వాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కామెంట్ చేయాలి. కామెంట్ చేసిన తర్వాత నేను సెలెక్ట్ చేస్తాను అనమాట. ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేస్తున్నా అండ్ మీకు విన్నర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రోజు నేను మీకు విన్నర్ చేస్తున్నా. విన్నర్ చేస్తే మీకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు అని అలా అని కాదనమాట. సో కంప్లీట్లీ మీకు మీ ఛానల్ అయితే గ్రో అవుతుంది, ఇది మాత్రం పక్కా అనమాట. ఛానల్ గ్రో అవుతుంది, సర్చ్ బార్ లో వస్తుంది అండ్ కంప్లీట్లీ మీకు ఎంతో కొంత అయితే వ్యూస్ అయితే వస్తాయన్నమాట. సో కంప్లీట్లీ సర్చ్ బార్ లో వెళ్తుంది, ఆడియన్స్ మీకు చూస్తారన్నమాట. సో ఇతని ఛానల్ ఇది, ఇతని ఛానల్ ఇది అనమాట మీకు తెలిసిపోతుంది, అంటే ఆడియన్స్ కు తెలిసిపోతుంది అనమాట. సో అలా మీకైతే ప్రమోషన్ చేస్తే అలా అయితే మీరు సర్చ్ బార్ లో వెళ్తుంది అండ్ భలే వ్యూస్ వస్తాయని అనుకోకండి. సో అదొకటి మీరు థాట్ అయితే పెట్టుకోకండి అండ్ ఎక్కువ వ్యూస్ వస్తాయి ఎక్కువ వ్యూస్ వస్తాయని అనుకోకండి అనమాట. ఓకే, సో ఈ రోజు విన్నర్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ విన్నర్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ అయితే ఉంది కదా చూడండి. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ సో కేఎన్ఆర్కే అంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి డిఫరెంట్ ఉంది నేమ్ అయితే. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ ఏమంటున్నారంటే, బ్రదర్ నా యూట్యూబ్ ఛానల్ ఎడ్యుకేషన్ కంటెంట్ నా ఛానల్ ని ప్రమోట్ చేస్తారా ప్లీజ్ అని కామెంట్ చేశారు. తప్పకుండా ప్రమోషన్ చేస్తా. సో కంప్లీట్లీ ఫ్రీలో అయితే విన్నర్ అవుతున్నారు. సో మీరు కూడా కామెంట్ చేశారు కాబట్టి తప్పకుండా అయితే మీరైతే విన్నర్ అయ్యారు. Thank you so much అండి కామెంట్ చేసినందుకు. పూర్తిగా వీడియో చూడండి, లైక్ అయితే చేయండి. అండ్ మీరైతే కామెంట్ చేసినందుకు పెద్ద పెద్ద thank you అనమాట. అండ్ సెకండ్ కామెంట్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ సూపర్ మ్యాజికల్ మిల్టర్స్ అంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి ఛానల్ నేమ్ డిఫరెంట్ గా ఉంది. అండ్ సూపర్ మ్యాజిక్ మిల్టర్స్ అంట, అండ్ ఛానల్ నేమ్ కూడా అదే పెట్టారు. సో వీళ్ళైతే విన్నర్ అయ్యారు. అండ్ మ్యాజిక్ పెట్టినట్టు నాకైతే కామెంట్ అయితే వచ్చింది కాబట్టి వీళ్ళైతే విన్నర్ అయినారు. అండ్ మీరు కూడా విన్నర్ కావాలంటే కంప్లీట్ ఇలా మ్యాజిక్ అయితే పెట్టుకోకండి. అండ్ ఏదో ఒకటి మంచిగా కామెంట్ అయితే పెట్టాను అనమాట. ఇతను ఛానల్ నేమే పెట్టిండు అనమాట, సూపర్ మ్యాజిక్ మిల్టర్స్ అయితే పెట్టిండు కాబట్టి. సో నేనైతే కామెంట్ అయితే చూడలేదు, పర్టికులర్ స్క్రీన్ షాట్ తీసుకున్నా, సో ఇట్లా పెట్టినా అనమాట. సో ఇతనైతే విన్నర్ అయింది కాబట్టి సో కంప్లీట్లీ మాకైతే కామెంట్ చేశారు కాబట్టి కామెంట్ చేసినందుకు పెద్ద thank you అనమాట. అండ్ థర్డ్ వన్ కామెంట్ వచ్చేసి చూసుకుంటే గాయ్స్ ఇక్కడ పద్మ అంట. పద్మ అయితే వీళ్ళైతే విన్నర్ అయినారు ఆల్రెడీ. పద్మ R T and already winner అయినరు. వాళ్ళు మళ్ళీ స్క్రీన్ షాట్ తీసిన, సో తప్పకుండా స్క్రీన్ షాట్ తీసిన కాబట్టి ఆయన ఇక్కడ అండ్ రీడ్ చేయాల్సింది అనమాట. అండ్ ఇక్కడ thank you అన్నట్టు కామెంట్ చేశారు. అండ్ పద్మ ఎస్టర్డే విన్నర్ అయింది అనిపిస్తుంది నాకైతే, సో చూసుకోలేదు. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ ఆల్రెడీ విన్నర్ అయింది కాబట్టి మళ్ళీ నేను రిపీట్ రీడ్ చేస్తున్నాను అనమాట. సో thank you అన్నైతే కామెంట్ చేశారు, తప్పకుండా మీకు కూడా విన్నర్ చేస్తున్నా, సెకండ్ విన్నర్ అనమాట. అండ్ ఫోర్త్ వన్ కామెంట్ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ రమ్య బొరుగు అంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి బురుగు బురుగు అంటే ఛానల్ నేమ్ వచ్చేసి. అండ్ నా ఛానల్ ని ప్రమోట్ చేయండి అన్న అనేది కామెంట్ చేశారు. తప్పకుండా మీరు నన్ను కామెంట్ చేసినందుకు పెద్ద thank you. And చివరి వరకు వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరైతే ఫ్రీలో అయితే విన్నర్ అవుతారు. అండ్ నేనైతే ఇక్కడ ఫ్రీలో అయితే విన్నర్ చేస్తున్నా. అండ్ ఇక్కడ కమ్యూనిటీ పోస్ట్ లో యాడ్ చేస్తా, అక్కడ తప్పకుండా మీరు విన్నర్ అవుతారు అనమాట. సో అక్కడ మీకైతే సో కంప్లీట్లీ లైక్స్ సబ్స్క్రైబ్ అయితే ఈజీగా వస్తారు. వీళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మొత్తం ఏదైతే నేను రీడ్ చేస్తున్నానో వాళ్ళకి కంప్లీట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి అనమాట. కంటెంట్ బాగుంటుంది, కంటెంట్ మనకైతే ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళ కంటెంట్ అయితే బాగుంటాయి అనమాట. సో మన తరపు నుండి అయితే నేర్చుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కంటెంట్ అయితే బాగుంటాయి అనమాట. సో ఇక్కడ ఫిఫ్త్ వన్ విన్నర్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ నీత నాగుదాసు అంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి పెద్దగా ఉంది, నేమైతే చదవలేకపోతున్నా. ఫస్ట్ లైక్ డన్ బ్రదర్ అనేది కామెంట్ అయితే చేశారు. Thank you so much అండి కామెంట్ చేసినందుకు. ఫస్ట్ లైక్ డన్ బ్రదర్ అనేది కామెంట్ చేశారు కాబట్టి తప్పకుండా సో మీకైతే ఫ్రీలో ప్రమోషన్ చేస్తున్నా, మీరు కూడా విన్నర్ అండి. అండ్ వీళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి అనమాట. సో ఇక్కడ కమ్యూనిటీ పోస్ట్లో యాడ్ చేస్తున్నా, అక్కడ ఫైవ్ మెంబర్స్ లింక్ అయితే అక్కడ ఇస్తాను. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా తరపు నుండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. కంప్లీట్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నాకైతే కామెంట్ చేయండి, మీరు కూడా విన్నర్ అవుతారు అనమాట. అండ్ ఈ రోజు థర్డ్ డే అండ్ ప్రమోషన్ ఫ్రీలో ప్రమోషన్ ఈ రోజు థర్డ్ డే అనమాట. తప్పకుండా అందరికైతే ఫ్రీలో ప్రమోషన్ చేశాను. అండ్ వాళ్ళకి వ్యూస్ వస్తాయని, భలే వ్యూస్ వస్తాయని నేను అనుకుంటలేను అండ్ మీరు అనుకోకండి అనమాట. తప్పకుండా ఎంతో కొంత అయితే వ్యూస్ అయితే వస్తాయి అండ్ మీ ఛానల్ గ్రో అవుతుంది అనమాట, అంతే అనమాట. సో కంప్లీట్ ఫ్రీలో అయితే విన్నర్ చేస్తున్నాను. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. సో ఇంతవరకు రీడ్ చేశాను, ఇంతవరకు మీరు ఈ వీడియో చూసినారు అనుకుంటే తప్పకుండా thank you so much అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye. Comment అయితే చేసుకోండి, వీడియో చివరకు చూడండి, కామెంట్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, రేపటి వీడియోలో కలుసుకుందాం. Thank you so much అండి and bye bye, take care.